కొంతమంది మరణ పడకలో ఉంటారు, మరణాన్ని గురించి భయపడతారు. కొంతమంది సమస్యల్లో ఉంటారు, సమస్యను గురించి భయపడతారు. కొంతమంది ప్రస్తుతానికి బాగుంది, భవిష్యత్తు ఎట్లుంటుందో అని భవిష్యత్తును గురించి భయపడతారు. కొంతమంది వాళ్ళలోకే కానీ వాళ్ళ పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచనలో వాళ్ళు భయంతో ఉంటారు. నెబుకద్నెజరుకి వచ్చినటువంటి కళ, దాని యొక్క అర్థం రెండు దానియేలు చెప్తాడు. కళ చెప్తాడు, దాని యొక్క అర్థం చెప్తాడు. తర్వాత నెబుకద్నెజరు ఆశ్చర్యపోయి దానియేలుని సన్మానించి దానియేలు దేవుని గురించి కూడా గొప్పగా మాట్లాడతాడు. ఇదంతా మీకు తెలియని స్టోరీ కాదు, తెలిసిన స్టోరీయే. నేను దాని గురించి అట్లా మొదలు పెట్టగానే మీరు కళ దాని యొక్క భావం చెప్పమని రాజు అడుగుతాడు అని నాతో పాటు మీరు కూడా వంత పాడటం మీ నోళ్లలో నేను చూశాను. అంటే మాకు కూడా ఈ సంగతి తెలుసు అని మీరు చెప్పకనే చెప్పారు. రైట్, నాకు కూడా తెలుసు, మీకు తెలుసు అన్న సంగతి నాకు తెలుసు అని మీకు కూడా తెలుసు, అది మీకు తెలుసు అని నాకు కూడా తెలుసు. ఇంతకు మీకేం తెలిసింది? ఏదో ఒకటి తెలిసింది. ఒకసారి స్తోత్రం చెప్పండి. అది ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఏ స్థితిలో కలిగిద్ది అని నేను అన్నాను. కొన్నిసార్లు మనం పడక దగ్గరికి వెళ్ళినప్పుడు, పడక దగ్గరికి వెళ్ళి పరుండడానికి ఉపక్రమించినప్పుడు పండుకోగానే నిద్ర రాదు. కొంతమంది రోగగ్రస్తంగా ఉంటారు, జబ్బుతో ఇబ్బంది పడుతూ ఉంటారు, వాళ్ళు జబ్బును గురించి భయపడతారు. కొంతమంది మరణ పడకలో ఉంటారు, మరణాన్ని గురించి భయపడతారు. కొంతమంది సమస్యల్లో ఉంటారు, సమస్యను గురించి భయపడతారు. కొంతమంది ప్రస్తుతానికి బాగుంది, భవిష్యత్తు ఎట్లుంటుందో అని భవిష్యత్తును గురించి భయపడతారు. కొంతమంది వాళ్ళలోకే కానీ వాళ్ళ పిల్లల ఫ్యూచర్ గురించి ఆలోచనలో వాళ్ళు భయంతో ఉంటారు. మొత్తానికి పడక దగ్గరకు పోయినప్పుడు పండుకోగానే నిద్రపోయే వాళ్ళు బహు తక్కువ మంది ఉంటారు. ఎంత అద్భుతంగా నిద్రపోగలిగిన వ్యక్తి అయినా కనీసం కొన్ని నిమిషాలైనా ఆలోచించకుండా ఉండడు. స్తోత్రం చెప్పండి. ఎంత చురుగ్గా నిద్రపోగలిగే శక్తి కలిగిన వ్యక్తి అయినా పండుకున్నప్పుడు వెను వెంటనే నిద్రపోయే పరిస్థితి ఉండదు. ఆఖరికి నిద్ర టాబ్లెట్ వేసుకున్నా వెంటనే నిద్ర రాదు, కొంచెం టైం పట్టిద్ది. అయితే నిద్రకు ఉపక్రమించేటప్పుడు ఖచ్చితంగా మన మనస్సు అనేక రకాల ఆలోచనలని కలిగి ఉంటుంది. అట్లాగే ఈ నెబుకద్నెజర్ అనేవాడు ప్రస్తుతానికి ఓకే, ఇక మీదట ఏం జరగబోతుందో అని తన మనస్సులో యోచించాడట. ప్రస్తుతం ఓకే, నేనున్నాను, అంతా బాగా నడుస్తుంది, సంస్థానాలన్నింటినీ మంచిగా పరిపాలిస్తున్నాను, ఎటుపోయినా జయం, నాకంతా బాగుంది, పరిపాలన కూడా మంచిగా చేస్తున్నాను, ప్రజలందరికీ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాను. నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి?
నా బబులోను సామ్రాజ్యం యొక్క మహిమ ఇప్పుడు బాగుంది, ఈ సామ్రాజ్యం యొక్క భవిష్యత్ ఏంటి? ఎల్లప్పుడూ నేనే ఉండను కదా అని ఆ రాజుకి ఆ రోజు ఆలోచన కలిగింది. రాజుకు ఆలోచన కలిగినప్పుడు దేవుడు ఒక దర్శనం ఇచ్చాడు. ఆ దర్శనంలో పెద్ద విగ్రహం కనపడుతుంది. ఆ పెద్ద విగ్రహం ముఖం ఒక ఖనిజం, భుజాలు ఒక ఖనిజం, రొమ్ము భాగం ఒక ఖనిజం, పొట్ట భాగం ఒక ఖనిజం, తొడలు ఒక ఖనిజం, అలాగే పాదాలు ఒక ఖనిజం. బంగారు, వెండి, ఇత్తడి, ఇనుము, మట్టి. అర్థమైందా? ఆఖరిది పాదాలు మట్టి, మిగిలినవన్నీ ఖనిజాలు. అది చూడండి, పాదాల దగ్గర మట్టి ఉంది. ఆయన కళ, అది కళ. ఆ కళలో ఆ పెద్ద విగ్రహం కనపడుతుంది. దాని వైపు ఆయన చూస్తా ఉన్నాడు. ఇప్పుడు ఒక రాయి లేసి వచ్చి తగిలింది, ఆ విగ్రహం అంతా కూడా కూలిపోయింది. గమనించారా? మళ్ళీ ఒక్కసారి చూడండి. అద్దుగదుగో అద్దుగో, చేతి సహాయము లేక ఏ తీయబడిన రాయి. ఆ రాయి వచ్చి తగిలింది, విగ్రహం అంతా కూడా కుప్పకూలిపోయింది. ఇక్కడ ఒక సందర్భంలో సహజంగా మీకు మ్యాటర్ అర్థమై తప్పకుండా మీరు చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తారు అనుకున్నాను నేను. కానీ మీరు అలాగ స్పందించలేదు. నాకు డౌట్ వచ్చింది, బహుశా మీకు ఆ పాయింట్ అర్థం కాలేదేమో అని. భవిష్యత్తులో ప్రస్తుతం ఉన్న రాజ్యం, భవిష్యత్తులో ఉన్న రాజ్యాలు, అన్ని రాజ్యాలను గూర్చిన నమూనా అది. ఫైనల్లో ఒక రాజ్యం రాబోతుంది, అది దైవరాజ్యం. చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఉంది. ఆ రాయి వచ్చి ఆ పాదాలను కొట్టినప్పుడు ఆ విగ్రహం అంతా కూడా తుత్తునీలు అయిపోయిందని మీరు చూశారు. తర్వాత ఆ చిన్న రాయి మహాపర్వతం అంతా అయింది. దేవునికి స్తోత్రం చెప్తారు ఒకసారి. చేతి సహాయము లేక తీయబడిన ఆ రాయి మరెవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు. అన్నిటినీ అధిగమించి దైవరాజ్యాన్ని స్థాపించే ఏకైక రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నాకు ఒక్కసారి కూడా కల రాలేదు అన్నోళ్ళు ఒకళ్ళు చేయొత్తండి. ఒక్కసారి కూడా నాకు కల రాలేదు అన్నోళ్ళు, కల అనేది ఎలా ఉంటుందో నాకు తెలియదు అన్నోళ్ళు చేయొత్తండి. కల అనేది ఒక్కసారి కూడా నాకు రాలేదు, అది ఎలా ఉంటుందో నాకు తెలియదు అన్నోళ్ళు చేయొత్తండి. కల అంటే దేవుడి కల కాదు, అసలు ఏ కల రాలేదు నాకు అన్నోళ్ళు. సరే వదిలేసేయండి. నా కళలు చాలా వచ్చినాయి అన్న, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో కళలు వచ్చినాయి, నాకు కూడా కళలు వచ్చినాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
ఆ కల్లో నువ్వు ఏడాడో తిరుగుతూ ఉంటావు, ఏదేదో జరుగుతూ ఉంటుంది, ఏవేవో కనపడుతుంటాయి. నీకు ఇష్టం లేని నిన్ను తన్నట్టు వచ్చింది, లేదా వాడు నిన్ను తన్నట్టు వచ్చింది, నువ్వు వాడిని తన్నట్టు వచ్చింది, ఎవరో తరుముతున్నట్టు వచ్చింది, లేకపోతే ఏవో అనుకున్నవి జరుగుతాయి లేదా జరగవు, ఏవో తరుముతున్నట్టు వచ్చింది. అంత రకరకాల కళలు వస్తాయి. అవునా? దేవునికి స్తోత్రం. ఓసారి నాకు విచిత్రమైన కల వచ్చింది. అడ్రోడ్ దిగగానే చార్మినార్ ఉంది. చిలకలూరిపేట అడ్రోడ్ దిగాను, చార్మినార్ ఉంది అక్కడ. చార్మినార్ ఇక్కడ ఎందుకు ఉందండి? హైదరాబాద్లో కదా చార్మినార్ ఉంది. కానీ అడ్రోడ్ దిగగానే చార్మినార్ ఉంది. తర్వాత తెల్లారి అనుకున్నా, నిజంగా మా చిలకలూరిపేటలో కూడా చార్మినార్ ఉంటే భలే ఉండేదని. అంటే కళలు రకరకాలు. ఈ కళల్లో కొన్ని స్వప్న దర్శనం అంటారు. ఈ స్వప్న దర్శనంలో కొన్ని మన మనస్సు నుండి పుడతాయి, మన ఆలోచన ప్రపంచం నుంచి పుడతాయి. కొన్ని దురాత్మల వల్ల కలుగుతాయి, కొన్ని అరుదుగా దేవుని వల్ల కలుగుతాయి. ఈ మూడు రకాలుగా మనకి స్వప్న దర్శనాలు కలుగుతాయి. ఒకటి, మన ఆలోచన ప్రపంచంలో నుంచి మనం చూసి విన్న వాటిని బట్టి కలలు వస్తాయి. కొన్ని వికృతమైన విషయాలు చూడొద్దని పిల్లల్ని పెద్దలు గద్దిస్తారు, ఏ చూడకు అని. ఎందుకంటే పగలు చూస్తాడు, నైట్ కలవరిస్తుంటాడు వాడు. వాడు భయపడుతుంటాడు, అమ్మో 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 అంటాడు. అప్పుడు తల్లి ఏ ఏ ఏం కాలేదు, ఏం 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 అని వాడు చెమటలు కక్కుతూ ఉంటాడు. నేను పొద్దున్న చూడొద్దని చెప్పాను, పెద్ద మునగాళ్ళలాగా పోయి చూసావు, అదురు పోయావు, ఇప్పుడు కలవరించుకోండి ఎందుకు అంటే వాడికి ఉదయం చూసింది, ఇప్పుడు నైట్ కల్లోకి వచ్చింది. అంటే మన మనస్సు యొక్క శక్తి ఎలాంటిదంటే అది లోడ్ చేసుకున్నటువంటి విషయాలని పిక్చరైజ్డ్ చేసి మనకు చూపించే శక్తి దానికి ఉంది. మళ్ళీ చెప్తున్నాను, విన్న లేక చూసిన అంశాలను లేక విషయాలను ఒక పిక్చర్ చేసేది. అది పిక్చర్ చేసి నైట్ నిద్రలో, గాఢ నిద్రలో మనకే చూపించింది అది. ఎంతమందికి అర్థమైంది నేను చెప్పింది? అంటే ఇవి మన మనసులోని భావతరంగాల నుంచి కలిగేటువంటి స్వప్నాలు. ఇదొక టైపు. రెండో టైపు, ఇవి కూడా కొంచెం ఎక్కువగానే కనపడతాయి. మనల్ని దురాత్మలు తరుముతున్నట్టు, ఎవరో తరుముతున్నట్టు, మనం భయభ్రాంతులకు గురవుతున్నట్టు, మనం గందరగోళం అయిపోతుంటాం. ఎవరో మన గొంతు పట్టుకొని నొక్కుతున్నట్టు, లేకపోతే మనకి ఏవో రకరకాల అనుభూతులు కలుగుతాయి. మనం కేక వేస్తాం, పక్కన వాళ్ళకి వినపడదు, గురకబెట్టి నిద్రపోతుంటారు. మనం విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, మన చేతులు కదలవు. మనం లేచి పరిగెత్తడానికి ట్రై చేస్తాం, కాళ్ళు కదలవు. చాలా బలంగా మన మీద ఒత్తిడి జరుగుతున్నట్టు మనకు అనుభూతి కలిగిద్ది. ఇలా ఎంతమందికి కలిగిందో ఒకసారి చెప్పండి.
రైట్. దానికి సైంటిఫిక్గా కొంతమంది ఏం చెబుతారంటే, నైట్ ఆక్సిజన్ తక్కువగా అందిద్ది, ఆక్సిజన్ తక్కువగా అందిద్ది. ఎందుకంటే చెట్లు మరి డేలో ఆక్సిజన్ రిలీజ్ చేసే నైట్లో అవి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి కాబట్టి ఆక్సిజన్ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది కనుక మనకి బాడీ మీద కొంత ప్రెజర్ వచ్చిద్ది. ముఖ్యంగా చెట్ల కింద పండుకున్నప్పుడు ఈ అనుభూతి ఎక్కువగా కలిగిద్ది. కాబట్టి అక్కడ ఆక్సిజన్ తగ్గి కార్బన్ డైఆక్సైడ్ ప్రభావం వలన మనకు ఆ విధమైన ఒత్తిడి కలుగుతున్నట్టు మనకి ఫీలింగ్ కలిగిద్దని కొంతమంది సైంటిస్టులు దాన్ని అంచనా వేశారు. అఫ్ కోర్స్ అయితే అవుతుండొచ్చు, దాన్ని మనం కాదనేది కాదు, అవుతుండొచ్చు కొన్నిసార్లు. కానీ కొన్నిసార్లు మనకి సమృద్ధి ఆక్సిజన్ ఉన్నా కూడా, ఎందుకంటే నైట్లోనే కాదు డే టైంలో నిద్రపోయినప్పుడు కూడా కొన్నిసార్లు మనకు అలాంటి అనుభూతులు కలిగినాయి, అలాంటి దర్శనాలు కలిగినాయి. ఇప్పుడు ఎందుకు చూపిస్తారు అయ్యా వాళ్ళు, ఇప్పుడు ఇక మామూలుగా ఉండదు వాళ్ళ పని. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని రకాల విపరీతమైన విషయాలు మనకు కనబడతాయి. అవి రియల్గా మనకు జరుగుతున్నట్టు మనకి అర్థమవుతుంటుంది. మనం ఒత్తిడికి గురవుతాం, ఎంత ఎంత ప్రాణం పోయిద్దేమో అన్నంత విలవిల్లాడిపోతాం. కొంతమందికి అయితే ఎంత క్లియర్గా కనపడతాయంటే అవి నిజంగా కళ్ళ ముందు జరుగుతున్నట్టే కనపడతాయి. ఒకసారి ఒక సహోదరి చెప్పింది, రియల్గా ఒక పర్సన్ తట్టినట్టు అనుభూతి చెందేదట. ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడు ఆమె కళ్ళ ముందు, స్వప్నంలో కాదు, స్వప్నంలో గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి స్పర్శ, ఆమె కళ్ళు తెరిచి చూసినప్పుడు ఒక వ్యక్తి తన దగ్గర నిలబడి సడన్గా గోడలోకి వెళ్ళిపోతున్నట్టుగా ఆమె చూసేదట. ఆమె నాకు చెప్పింది, ప్రార్థనా విజయాల్లో ఒక అంశం అది పెట్టాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తర్వాత వినండి, బహుశా మీరు అది విని ఉండకపోవచ్చు. ప్రార్థనా విజయాల్లో ఒక అంశం అది పెట్టాను నేను. దేవుడు జోక్యం చేసుకుని మన మనస్సుని ఆకర్షిస్తాడు. ఆకర్షించి గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆయన మనకు తన సమాచారాన్ని అందిస్తాడు. అలాగా నెక్స్ట్ ఏంటి అనే ప్రశ్న ఈ రాజు వేసుకున్నాడు. ఈ రాజు తన పడక మీద ఇలాంటి తలంపు కలిగి ఉన్నప్పుడు, ఇది భవిష్యత్తును గూర్చినటువంటి తలంపులు కలిగి ఉన్నప్పుడు దేవుడు దర్శనమిచ్చాడు. కొన్నిసార్లు మనం బాధల్లో ఉన్నప్పుడు కొన్ని దర్శనాలు కలుగుతాయి. కొన్నిసార్లు మనం కృంగిపోయి ఉన్నప్పుడు కొన్ని స్వప్న దర్శనాలు కలుగుతాయి. కొన్నిసార్లు మనం రోగగ్రస్తంగా పడక మీద ఉన్నప్పుడు కొన్ని స్వప్న దర్శనాలు కలుగుతాయి. ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఎవరు ఏ రోగంతో, ఏ బాధతో, ఏ సమస్యతో ఉన్నారో, దేవుడైతే అన్యాయస్తుడు కాదు. ఆయన ప్రేమగల దేవుడు, కృపగల దేవుడు. నీకు ఇవ్వాల్సిన సమాచారం నీకు ఇవ్వటానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. పిచ్చి మహారాజు ఆయన ఏ రూపేణైనా నీకు అందించడానికి ఇష్టపడతాడు. కొంతమంది మరణ పడకలు ఉన్నప్పుడు కొన్ని స్వప్న దర్శనాలు చూస్తారు. ఆ దర్శనాల ప్రకారం తర్వాత వాళ్ళకి నిజంగానే జరుగుద్ది.
ఆ దర్శనాలు వారికి కలిగినప్పుడు వాళ్ళకి అనిపించింది, ఇది నిజంగా జరిగిద్దా అని. ఒకవేళ నువ్వు రోగగ్రస్తంగా ఉన్నావు, నువ్వు లేచి తిరుగుతున్నట్టు నార్మల్ పొజిషన్లో ఉన్నట్టు ఒకవేళ దేవుడు నీకు చూపించాడు అనుకో, ఖచ్చితంగా నువ్వు నమ్మాల్సిందే. అది అసంభవమైనా నమ్మాల్సిందే. డాక్టర్లు ఓకే చేయకపోయినా నమ్మాల్సిందే. ఎందుకంటే అది నీకు చూపించింది దేవుడు. నీకు లైఫ్ నేను పొడిగిస్తాను, నేను నిన్ను స్వస్థపరుస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అది నమ్ము, తప్పకుండా నీకు స్వస్థత కలిగిద్ది. చూపించిన దర్శనం ప్రకారం నువ్వు లేచి మళ్ళా దేవుని పని చేయడానికి నీకు అవకాశం దక్కిద్ది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తెలుసా మీకు ఆ సంగతి? అలాగున నువ్వు కృంగిన స్థితిలో ఉన్నప్పుడు కొన్ని దర్శనాలు నీకు కలుగుతాయి. కొన్నిసార్లు ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నప్పుడు, లేదా కొన్నిసార్లు మనం కొన్ని ఎదుర్కోబోతున్నప్పుడు, కొన్నిసార్లు మన ముందు ప్రమాదకరమైన వ్యక్తులు ఉన్నప్పుడు, మనం వారి సాంగత్యంలో ఉన్నప్పుడు నా తండ్రి తప్పకుండా మాట్లాడతాడు నీతో. కొన్నిసార్లు నువ్వు ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నిన్ను ప్రోత్సహించడానికి దర్శిస్తాడు. కొన్నిసార్లు నువ్వు ప్రమాదకరమైన పనులు చేస్తా ఆ స్టెప్స్ తీసుకుంటున్నప్పుడు, దీన్ని చేస్తున్నావు నువ్వు, ఇలాంటి వ్యక్తుల సాంగత్యంలో ఉన్నావు, నీ గతి ఇలా మారబోతుందని ముందే నీకు హింట్ ఇవ్వటానికి, హెచ్చరిక ఇవ్వటానికి దర్శిస్తాడు. కొన్నిసార్లు నీకు బ్రతుకు మీద ఆశలు ఉడిగిపోయినప్పుడు, నో లేదు, నేను నిన్ను బాగు చేస్తాను, నిన్ను బ్రతికిస్తాను, నిన్ను ఇలా నేను తిప్పుతానని నీకు ముందే చూపించి ఆ ప్రకారం చేస్తాడు. కొన్నిసార్లు ఫ్యూచర్ ప్లాన్, భవిష్యత్తును గూర్చిన కలత నీలో ఉంటే ఖచ్చితంగా దాని గురించి కూడా ఆయనకి నీకు చూపించాలనిపిస్తే చూపిస్తాడు. ఇంకా చెప్పాలంటే ఆయనకి ఆ ఇంట్రెస్ట్ ఎక్కువ. ఆయన మనసు ఎలాంటిదో తెలుసా? దాచిపెట్టుకోడు. ఆయనకి మనం దగ్గర అయ్యామంటే, ఎంత దగ్గర అయితే అంతగా మనకి విషయాలన్నీ బయలుపరుస్తూ ఉంటాడు. కొడితే గట్టి కొట్టి దేవుని మహింపరచండి. ఎంత దగ్గర అవుతాం అంతగా మనకి విషయాలు ముందే సమాచారం ఇస్తూ ఉంటాడు ఆయన. కృపగల దేవుడు.